ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జియో రూటర్ మనకి ఫైబర్ది. జియో ఫైబర్లో ఏంటంటే మనకి ఆప్టికల్ కేబుల్తో వస్తుంది. సో మీకు ఎండ్ టు ఎండ్ అనేది స్పీడ్ బాగుంటుంది, సిమెట్రిక్గా ఉంటుంది, అప్లోడ్ అండ్ డౌన్లోడ్ మంచిగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి AirFiber router. ఇదేంటంటే మనకి ఫైబర్ లేని ఏరియాలలో ఎయిర్ ఫైబర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఇది ఎట్లా అంటే మనకి బిల్డింగ్ పైన ఒక 3 ఫ్లోర్ కానీ 2 ఫ్లోర్స్ ఉంటే సిగ్నల్స్ని బట్టి ఇందులో రెండు రకాలు ఉంటాయి మనకి. ఎయిర్ ఫైబర్ ఎంయూ అని ఉంటుంది, ఎయిర్ ఫైబర్ యూబీఆర్ ప్లస్ అని ఉంటుంది. ఇది UBR plus router and air fiber MU కూడా ఇదే రూటర్. కాకపోతే మీ ఇండివిజువల్ హౌస్ అనుకోండి వేరే ఓడియో అని ఉంటుంది, అది వేరే ఉంటుంది, మీకు అది తర్వాత చెప్తాను మీకు. ఇది వచ్చేసి మనకి ఎయిర్ ఫైబర్ యొక్క రూటర్ జియో ఇక్కడ ఉంది చూడండి, ఎయిర్ ఫైబర్ హోమ్ రూటర్ అని. సో ఇది వచ్చేసి మనకి ఫైబర్ రూటర్, JioFiber యొక్క రూటర్. ఓకేనా? ఈ రెండు మీకు ఓపెన్ చేసి అసలు రూటర్స్ ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. సో ఫస్ట్ మీకు ఫైబర్ని చూపిస్తున్నాను. ఇది JioFiber router. ఇది వచ్చేసి మనకి 5 GHz router. మనకి దీంట్లో 5 GHz band width ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్నాయి కదా మీకు, ఇక్కడ SSID అంటేనేమో ఈ రూటర్ యొక్క డిఫాల్ట్ యూజర్ నేమ్. ఇక్కడ ఎస్ఎస్ పాస్వర్డ్ అంటే ఇది మీకు డిఫాల్ట్ పాస్వర్డ్. మీరు ఎప్పుడైనా రీస్టార్ట్ చేసినప్పుడు ఈ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వచ్చు, పాస్వర్డ్ చేంజ్ చేయకపోతే. అండ్ దీంట్లో మీకు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇది మనకి optical ethernet cable, LAN cable అంటారు. దీని యూజ్ ఏంటనేది మీకు తర్వాత చెప్తాను. అండ్ దీంట్లో మనకి ఒక అడాప్టర్ ప్రొవైడ్ చేసారు. ప్లస్ ఇంకా ఇందులో మనకి ప్యాచ్ కార్డ్ ఉంటుంది. ఇది ప్యాచ్ కార్డ్, దీని యూజ్ అనేది తర్వాత చెప్తాను. సో టోటల్గా అయితే ఇది ఒక మాన్యువల్, యూజర్ మాన్యువల్. ఓకేనా? సో ఇక్కడ ఈ జియో రూటర్ ఏదైతే ఉందో మీకు ఇక్కడ ఒక హోల్ ఉంది కదా, ఈ ప్యానల్ తీసాక ఇక్కడ ఒక హోల్ ఉంటుంది. అందులో మనకి ఒకవేళ మనకి HTB అని ఉంటుంది, దాన్ని ప్రొవైడ్ చేస్తేనేమో సేమ్ ఇలాంటిది ఒక జాక్ ఉంటుంది అనమాట. దీనికి ఈ కనెక్టర్ని దీంట్లో ఇన్సర్ట్ చేస్తారు. మనకి మీరు ఎప్పుడైనా షిఫ్ట్ అవ్వాలనుకున్నా కానీ జస్ట్ ఈ కనెక్టర్ని ఇక్కడ నుంచి వెళ్ళి పీకేస్తే అయిపోతుంది, తీసుకొని వెళ్ళొచ్చు. ఇది మనకి పవర్ ఇన్పుట్ ఇచ్చేది. అండ్ ఇక్కడ మనం రెండు USB ports ఉంటాయి. ఇవి మనకి ఏమైనా పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ ప్లస్ ఇక్కడ ఒకటి ల్యాండ్లైన్ సింబల్ ఉంది. ఈ ల్యాండ్లైన్ ఏంటంటే మీకు జియో ఫైబర్లో ఒక ల్యాండ్లైన్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు. అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి, ఇన్కమింగ్ అండ్ అవుట్ గోయింగ్. మీకు అది ల్యాండ్లైన్ నెంబర్ త్రూ వస్తుంది. అదే మీకు జియో కనెక్షన్ కూడా నెంబర్ యూజ్ అవుతుంది రీఛార్జ్ చేసుకోవడానికి, ఓకేనా. అండ్ మీకు ఇందులో నుంచి 4 కనెక్షన్స్ ఇచ్చుకోవచ్చు. అండ్ అంటే సిస్టమ్ కానీ ల్యాప్టాప్కి, లేదంటే ఏదన్నా ఇంటర్నెట్తో పనిచేసే మనకి ప్రింటర్స్ అవి ఉంటాయి కదా, వాటికి ఇక్కడ నుంచి డైరెక్ట్ మనం కనెక్షన్ ఇచ్చుకోవచ్చు, వైఫై పనిచేయని డివైజెస్కి, ఓకేనా. అండ్ ఇది వచ్చేసి మీకు రేంజ్ 2 BHK flat వరకు ఈజీగా కవర్ అవుతుంది. మీ బిల్డింగ్ స్ట్రక్చర్ని బట్టి సిగ్నల్ స్ట్రెంత్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఇందులో మనకి స్పీడ్స్ వచ్చేసి ఫైబర్లో అయితే మీకు 30 Mbps basic lowest speed ఉంటుంది. 30 Mbps నుంచి వెళ్ళి మనకి 1 Gbps వరకు ఫైబర్లో ప్లాన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి, ఓకేనా. అండ్ మీకు ఇప్పుడు మీకు ఎయిర్ ఫైబర్ రూటర్ని తీసి చూపిస్తాను ఒకసారి. ఇది Jio Airfiber, ఇది Jio Airfiber యొక్క రూటర్. సరే, ఇది మీకు unboxing చేసి చూపిస్తా. ఇక్కడ మీకు మెన్షన్ చేసారు చూడండి డివైస్ యొక్క ఫ్యూచర్స్ ఏందని. అండ్ ఇందులో మీకు బాక్స్లో ఏమేమి ఇస్తారనే చూపిస్తారు. డివైస్ మౌంట్, డివైస్ అండ్ దాని యొక్క మౌంట్ ఉంటే మనం గోడకు ఫిట్ చేసుకోవడానికి ఒక ల్యాండ్ కేబుల్ ఉంటుంది అండ్ ఒక పవర్ అడాప్టర్. ఫైబర్కి వచ్చేసి పవర్ అడాప్టర్ నార్మల్గా ఉంటుంది, ఇలా ఉంటుంది ఫైబర్ది, ఓకేనా. మీకు ఎయిర్ ఫైబర్ది డిఫరెంట్గా ఉంటుంది. సో ఇక్కడ రౌటర్ ఓపెన్ చేస్తున్నా. సో ఇందాక చెప్పారు కదా, అందులో ఒక ల్యాండ్ కేబుల్, ఇది వచ్చేసి వాల్ మౌంట్. దీన్ని మార్జిన్ చేసుకొని మనం ఫిట్ చేసుకోవాలి వాల్కి.
అండ్ ఇది వచ్చేసి రౌటర్, ఎయిర్ ఫైబర్ యొక్క రౌటర్. ఫైబర్ రౌటర్ ఏమో మనకి నావీ బ్లూ కలర్ ఉంటుంది, ఇది ప్యూర్ వైట్ ఉంటుంది. ఓకేనా. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఇది పవర్ ఇన్పుట్. అండ్ ఇక్కడ మీకు అడాప్టర్ మీన్స్ ఇక్కడ అడాప్టర్ ఉంది కదా, ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మీకు ల్యాండ్ కేబుల్ని దీనికి అటాచ్ చేసి ఉంటుంది. సో ఇక్కడ మనకు బయట నుంచి వచ్చే ల్యాండ్ కేబుల్ని ఇక్కడ ఇస్తారు రిసీవర్కి, PoE అంటారు దీన్ని. ఈ PoEకి కనెక్ట్ చేసి మనం రౌటర్కి ఇవి సెట్ చేసుకోవాలి. ఇది అడాప్టర్ పవర్ పాయింట్లో దీని పక్కన ఇక్కడ బ్లూ కలర్ ఉంది కదా, ఇందులో దీన్ని ఇన్సర్ట్ చేస్తారు. అప్పుడు మనకి ఇక్కడ లైట్ ఇండికేట్స్ అవుతాయి. అండ్ సేమ్ దాని లెక్కనే ఫైబర్ రౌటర్ లెక్కనే దీనికి కూడా 4 అవుట్పుట్స్ ఉంటాయి. అండ్ దీనికి ఇక్కడ ల్యాండ్ సపోర్ట్ ఉండదు. ఎయిర్ ఫైబర్లో ల్యాండ్ లైన్ సర్వీస్ అనేది ఉండదు, ఓన్లీ ఫైబర్లోనే ల్యాండ్ లైన్ సర్వీస్ ఉంటుంది. అండ్ ఇక్కడ USB port అనేది ఒకటి ఇచ్చారు. అండ్ కామన్గా మీకు ఏ రూటర్కైనా సరే ఒకవేళ మీరు రూటర్ని రీస్టార్ట్ చేయాలనుకుంటే ఇక్కడ చిన్న డాట్ ఉంది కదా, హోల్, ఈ హోల్లో 10 సెకండ్స్ ప్రెస్ చేసి పట్టుకోవాలి. 10 సెకండ్స్ మీరు ప్రెస్ చేసి పట్టుకుంటే అది ఆటోమేటిక్గా రీస్టార్ట్ అనేది అవుతుంది. సేమ్ ఇక్కడ ఫైబర్ కూడా అంతే. ఇక్కడ ఫైబర్ చూడండి, ఇక్కడ ఒక బటన్ ఉంది, బటన్ కాదు ఇది, బటన్ ఏంటంటే జస్ట్ రీబూష్ అనమాట అంతే. ఇక్కడ హోల్ ఉంది కదా పైన, ఇది రీస్టార్ట్. సో దీంట్లో మీరు ఒక 10 సెకండ్స్ ప్రెస్ చేసి పట్టుకుంటే మీకు రౌటర్ అనేది రీస్టార్ట్ అవుతుంది. సో మీరు ఏమైనా నేమ్ పాస్వర్డ్ పెట్టుకుంటే అవన్నీ ఎరేజ్ అయిపోయి మళ్ళీ డిఫాల్ట్ యూజర్ నేమ్కి వస్తాయి. ఇక్కడ ఉంది కదా SSID password అని, ఇవి default user name and passwords. So ఇది మీకు ఎయిర్ ఫైబర్కి router, air fiber and normal fiber routers. ఓకేనా. అండ్ మీకు ప్లాన్స్ అనేవి మీకు చెప్తాను క్లియర్గా, ఎయిర్ ఫైబర్లో ఏ ప్లాన్స్ ఉంటాయి, ఫైబర్లో ఏ ప్లాన్స్ ఉంటాయని.